రామావతారం రావడానికి కారణాలు ఏంటి అని పార్వతీదేవి పరమేశ్వరుని అడిగారు. అప్పుడు పరమేశ్వరుడు చెప్పిన ఈ 4 కథలు ఇప్పుడు చెప్పుకుందాం. ఒకప్పుడు వైకుంఠంలో జై విజయులు అనే ఇద్దరు ద్వారపాలకులు వైకుంఠంలో ఉన్న శ్రీమన్నారాయణమూర్తికి ఉండేవారు. ఆయనకి వాళ్ళంటే చాలా ఇష్టం. వాళ్ళు ఎప్పుడూ ఆయన సేవ చేసుకుంటూ ఉండేవారు. ఒకరోజు సనకసనందనాదులు శ్రీమన్నారాయణ కలవడానికి వస్తే జయ విజయులు ఇద్దరు అడ్డుపడ్డారు. అప్పుడు ఆ సనకసనందనాదులు ఏం చేశారంటే, మీరు మమ్మల్ని అడ్డుపెట్టినందుకు 3 జన్మలకి మీరు రాక్షసుల్లా జన్మించండి అని చెప్పి వాళ్ళకి శాపమిస్తారు. అప్పుడే జయ విజయులిద్దరూ హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు కింద జన్మిస్తారు. అయితే నరసింహస్వామి అవతారంలో హిరణ్యకశిపుణ్ణి, అలాగే వరాహ అవతారంలో హిరణ్యాక్షుడిని సంహరించడం జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ రావణ అవతారంలో, కుంభకర్ణ అవతారంలో మళ్ళీ జయ విజయులు వస్తారన్నమాట. వాళ్ళిద్దరినీ మళ్ళీ సంహరించి వాళ్ళకి ముక్తిని ప్రసాదించడం కోసం శ్రీమన్నారాయణమూర్తి రామావతారంలో వచ్చారు. ఇది ఒక కథ. రెండో కథ ఏంటంటే, ఒకప్పుడు జలంధరుడని ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆయనకి మహాపతివ్రత అయిన భార్య ఒక ఆవిడ ఉండేది. ఆవిడ పాతివ్రత్యం వల్ల ఇతనికి ఎంత బలం వచ్చిందంటే దేవతలను అందరినీ ఎదిరించి ఆయన మొత్తం స్వర్గానికి అధిపతి అయిపోయినా ఆయన ఎవరూ ఏం చేయలేకపోయారు. ఆఖరికి పరమేశ్వరుడు కూడా ఏం చేయలేకపోతే అప్పుడు శ్రీమన్నారాయణమూర్తి ఒక జలంధరుడి అవతారంలో మారువేషంలో వెళ్ళి ఆ భార్య యొక్క పాతివ్రత్యాన్ని పాడు చేస్తే అప్పుడు ఈ జలంధరుడి యొక్క బలం తగ్గిపోయి ఆయన దేవతల చేతిలో సంహరింపబడతాడు. అప్పుడు జలంధరుడు చనిపోయిన తర్వాత ఆ విషయం తెలుసుకున్న భార్య, ఎలా అయితే ఇప్పుడు నేను భర్త లేని బాధని అనుభవిస్తున్నానో నువ్వు అలాగే మానవ జన్మ ఎత్తి భార్య నీ దగ్గర లేకపోతే ఎంత బాధపడతావో అదే బాధను అనుభవించాలని చెప్పిస్తారనమాట. ఇది రెండో కారణం. ఇక మూడో కారణం చాలా విచిత్రంగా ఉంటుంది. అదేంటంటే, శ్రీమన్నారాయణమూర్తికి అత్యంత భక్తుడు నారదముని. అలాంటి నారదమునే శపించిన ఒక కారణం అనమాట. ఈ విషయం తెలియగానే పార్వతీదేవి కూడా, అదేంటి నారదుడు అంత గొప్పవాడు భక్తుడు, అలాగే శ్రీమన్నారాయణమూర్తి కంటే చాలా ఇష్టం, అలాంటిది ఆయన ఎందుకు శ్రీ మహావిష్ణువుని శపించారు అని అడిగితే అప్పుడు పరమేశ్వరుడు చెప్తున్నాడు ఈ కథ. ఏంటంటే, ఒకనొక సమయంలో కైలాస పర్వతం దగ్గర ఒక గంగానది గట్టున ఒక ఆశ్రమం చూసి ఆయనకి నచ్చి ఆయన సంచారం మానేసి అక్కడే ఉండి తపస్సు చేసుకుంటూ ఉంటారు. అమ్మో, ఈ మునీశ్వరుడు నా గురించి తపస్సు చేస్తున్నాడు, ఇంద్రలోకాల గురించి తపస్సు చేస్తున్నాడని చెప్పి ఇంద్రుడు భయపడి ఎలాగైనా సరే దాన్ని చెడగొట్టాలని మన్మధుని పంపిస్తాడు. మన్మధుడు చేసిన బాణప్రయోగాలకి అన్నిటికీ కూడా మునీశ్వరుడు కనీసం చెల్లించరు అనమాట. మన్మధుడు తప్పు అయిపోయిందని నారదుడి కాళ్ళ మీద పడి వెళ్ళిపోతారు. అయితే నారదుడికి ఈలోగా అహంకారం పెరుగుతుంది అనమాట. మన్మధుడు నన్ను ఏం చేయలేకపోయాడు కదా అని. ఆ విషయం వెంటనే వెళ్ళి పరమేశ్వరుడు చెప్తాడు. పరమేశ్వరుడు సంతోషించి ఈ విషయం ఇంకెవరికి చెప్పొద్దు అని చెప్తాడు. కానీ అక్కడ కాకుండా నారదుడు శ్రీమన్నారాయణ దగ్గరికి వెళ్ళి, నేను మన్మధు యొక్క బాణాలకు కూడా లొంగలేకదు, నన్ను ఎవరు ఏం చేయలేరు ఇంకా అని అహంకారంతో మాట్లాడతారన్నమాట. అది విన్న శ్రీమన్నారాయణమూర్తి సంతోషించి మంచిది అని అంటారు. అయితే నారదుడికి అప్పటికి అహంకారం పెరిగిపోతుంది. ఈ విషయాన్ని తెలుసుకున్న శ్రీమన్నారాయణమూర్తి ఎలాగైనా సరే నారదుడి యొక్క అహంకారాన్ని తగ్గించాలని యోగమాయని పిలిపిస్తారు. యోగమాయ ఏం చేస్తారంటే నారదుడు వెళ్ళే దారిలో ఒక నగరాన్ని సృష్టిస్తారన్నమాట. ఆ నగరంలో ఒక రాజు, ఆ రాజుకు ఒక కూతురు, ఆ రాకుమార్తె పేరు విశ్వమోహిని. ఆ విశ్వమోహినిని ఆ రాజుని ఆశీర్వదించడం కోసం నారదుడు అక్కడికి వెళ్తారు. కానీ విశ్వమోహిని చూడగానే నారదుడికి ఎలాగైనా సరే ఆవిడ సొంతం చేసుకోవాలని కోరిక కలుగుతుంది. అదే సమయంలో ఆ యువరానికి స్వయంవరం ప్రకటించారని తెలిసి నారదుడు ఎలాగైనా సరే ఆ స్వయంవరంలో పాల్గొని ఆవిడ సొంతం చేసుకోవాలనుకుంటాడు. జపం చేసినా తపం చేసినా ఏం చేసినా ఇప్పుడు మనకు అంత సమయం లేదు, కాబట్టి మనల్ని కాపాడేది ఇప్పుడు కేవలం శ్రీమన్నారాయణమూర్తే అని అనుకుని వెంటనే ఆయన్ని స్మరించుకోగానే శ్రీమన్నారాయణమూర్తి అక్కడికి వచ్చినప్పుడు నీకేం కావాలి అని అడిగితే, విశ్వమోహిని నాకు చాలా నచ్చింది, నేను ఇప్పుడు ఆవిడకి నచ్చాలంటే మహా అందగల్లా తయారవ్వాలి, కాబట్టి మీ రూపాన్ని నాకు ఇవ్వండి, నేను వెళ్ళి స్వయంవరంలో కూర్చుంటాను, ఆవిడ నేను పెళ్లి చేసుకుంటాను అంటారు. సరే శ్రీమన్నారాయణమూర్తి సరే అని చెప్పి పంపిస్తారు. నారదుడు చాలా సంతోషంగా సభకి వెళ్ళి కూర్చుంటారు. నారదుడికి ఎక్కడ అనుమానం రాకుండా ఉండడం కోసం శివభక్తులు ఇద్దరు వచ్చి, ఆహా నారదుడు విష్ణుమూర్తి అవతారంలో ఎంత అందంగా ఉన్నారో అని చెప్తారు. అది వినగానే ఈయనకి ఇంకా ఓహో అయితే నేను విష్ణుమూర్తిలాగా కనిపిస్తున్నాను కదా అనుకుంటారు. కానీ అక్కడున్న ప్రజలందరికీ నారదుడు నారదులాగే కనిపిస్తుంటాడు. కానీ విశ్వమోహినికి మాత్రం నారదుడు ఒక కోతి మొహంలా కనిపిస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి అప్పుడు ఆవిడ ఆయన్ని వదిలేసి మిగతా అందరినీ దాటుకుంటూ వెళ్ళి ఒక రాకుమారుడి మెడలో వరమాలు వేస్తారు. ఎందుకే రాకుమారుడు ఎవరో కాదు, శ్రీమన్నారాయణమూర్తి. ఆ తర్వాత వరమాలు వేసిన వెంటనే శ్రీమన్నారాయణమూర్తి విశ్వమోహిని కలిసి వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత నారదుడికి తెలిసిపోతుంది అనమాట, ఓహో అయితే ఇదేదో మాయ జరిగిందని చెప్పి ఆయన మొహం నీటిలో చూసుకుంటే ఆయన మొహం ఒక కోతి మొహంలో ఉంటుంది. అది చూసి ఆయనకి విపరీతమైన కోపం వచ్చి శ్రీమన్నారాయణమూర్తి దగ్గరికి వెళ్ళి, ఇంత మోసం చేస్తావు అనుకోలేదు, ఎంతో మోసం చేసావు, పరమేశ్వరుడికి ఏమో విషాన్ని ఇచ్చావు, లక్ష్మీదేవిని కౌస్తుభాన్ని నువ్వు తీసుకున్నావు, ఇప్పుడేమో నాకు సాయం చేస్తానని చెప్పి నాకే మోసం చేసావు, ఏ కోతి మొహం అయితే నాకు ఇచ్చావో నువ్వు తర్వాత అదే కోతుల ఆశ్రయం తీసుకుని నువ్వు నీ సమస్యను తీర్చుకుంటావు, అలాగే ఏ రాకుమారు రూపంలో నా దగ్గరికి వచ్చి నన్ను మోసం చేసావో అదే రాకుమారు రూపంలో నువ్వు భూమి మీద పడతావు అని చెప్తారు.
అప్పుడు యోగమాయ తొలగిపోయిన తర్వాత నారదుడు, అయ్యో నేను ఎంత పెద్ద తప్పు చేశాను, అనవసరంగా నా స్వామిని తిట్టానే అని అనుకోగానే అప్పుడు శ్రీమన్నారాయణమూర్తి చెప్తారు, నారద ఇది నువ్వు అనుకుంది కాదు, ఇది నా సంకల్పంలో జరిగింది, నువ్వేం బాధపడకు అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు నారదుని ఉపశమనం చేయడం కోసం నువ్వు వెళ్ళి శివనామం చేసుకుంటూ ఉండు, శివనామం చేసుకుంటే నీకు మనశ్శాంతి కలుగుతుంది, ఎవరైతే శివుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతారో వాళ్ళకే నా అనుగ్రహం కూడా దొరుకుతుంది అని చెప్తారు. ఇది మూడో కారణం. ఇక నాలుగో కారణం ఏంటంటే మన మనుస్మృతిలో స్వయంభూ మను ఆయన భార్య ఇద్దరికి ఇద్దరు పుత్రులు ఒక పుత్రిక ఉంటారు. వీళ్ళు ఎంతో కాలం రాజ్యం చేసి తర్వాత వృద్ధాప్యం వచ్చాక పెద్ద కొడుకుకి పట్టాభిషేకం చేసి వీళ్ళిద్దరూ నైమిశారణ్యంలో ఉన్న గోమతి నది దగ్గరికి వెళ్ళి అక్కడ శ్రీమన్నారాయణ తలుచుకుంటూ జపం చేసుకుంటారు. కొన్ని వేల సంవత్సరాలు తిండి నిద్ర లేకుండా జపం చేస్తుంటే వాళ్ళు చూసి శ్రీమన్నారాయణమూర్తి అక్కడికి వచ్చి మీకు ఏం కావాలి అని అడిగితే మీలాంటి ఒక కొడుకు కావాలి మాకు అని చెప్తారు. అప్పుడు ఆయన సరే ఇప్పుడైతే కుదరదు, త్రేతాయుగంలో నేనే మీ కొడుకు కింద అయోధ్యలో పుడతాను అని చెప్పి వాళ్ళు పంపిస్తారు. ఈ విధంగా నాలుగు కారణాలని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్తారన్నమాట, రామావతారం రావడానికి గల కారణాలు.